శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అత్యంత పవిత్రమైన కాంచీపురం నడిబొడ్డున కోటానుకోట్ల విశ్వాలలో సమస్త జీవులకు తల్లి అయిన అనేక కోటి బ్రహ్మాండాలను పరిపాలించే lalithadevi కామాక్షీదేవి రూపంలో కూర్చుని పరిపాలన చేస్తోంది. శ్రీమాత కామాక్షీదేవి రూపంలో కన్నుల నుండి ప్రసరించే కటాక్షంతోనే బిడ్డలను పాలిస్తూ, వారి కన్నీళ్లను తుడుస్తూ, వారి కోరికలను తీరుస్తూ అనుగ్రహిస్తోంది. పౌర్ణమి శుభతిథి చంద్రుని యొక్క పూర్ణ కళలను కలిగి ఉన్న తిథి. పౌర్ణమి తిథితో చంద్రునితో అమ్మవారికి విశేషమైన అనుబంధం ఉంటుంది. సర్వదారిద్ర్యాలు తొలగిపోవడానికి, అనారోగ్యాలు తొలగిపోవడానికి పౌర్ణమి నాటి సాయంకాలం పూట lalithadevi పూజను చేయాలి. ఆవునేతితో దీపాన్ని వెలిగించి చందన ధూపం వేయాలి. గులాబీ రంగు పూలను సమర్పించి పాయసాన్నాన్ని అమ్మవారికి నివేదించాలి. వివాహిత అయిన స్త్రీతో ఈ నైవేద్యాన్ని పంచుకోవాలి. దారిద్ర్యం తొలగిపోవడానికి అమ్మవారికి గోధుమ పిండిని సమర్పించి దానిని పేదలకు దానం చేయాలి. వివాహం జరగడానికి, వైవాహిక సమస్యలు తొలగిపోవడానికి ఈరోజు పెరుగు, తేనె అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని చంద్రునితో పోలిక చూపిస్తూ ఎన్నో నామాలలో కీర్తించారు. ఈ నామాలను పౌర్ణమి నాడు పారాయణం చేయడం వల్ల అమ్మవారి విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి నాడు అమ్మవారి నామాలను పారాయణం చేసుకోవడం వలన దుఃఖము, దారిద్ర్యము నశిస్తాయి. ఆరోగ్యాన్ని పొందడానికి, సంపదలు రావడానికి, ధన సమస్యలు తీరడానికి, వివాహం జరగడానికి, ఈ ఒక్కదానికి అని చెప్పడానికి లేదండి. దారిద్ర్యం ఎన్ని రకాలుగా ఉంటుందో అన్ని రకాల దారిద్ర్యాలు తొలగిపోవడానికి అత్యంత శక్తివంతమైన lalitha సహస్రనామాలను ఇప్పుడు తెలుసుకోండి. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అమ్మవారు అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించుచున్న ఫాలభాగముచే పవిత్రమైన సౌందర్యంతో అలరారుతున్న తల్లి. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమః. తల్లి నుదురు ఎనిమిదవ రోజు నాటి చంద్రునిలా కనిపిస్తుంది. పౌర్ణమి లేదా అమావాస్య నుండి ఎనిమిదవ రోజు అష్టమి. ఆ తల్లియే ముఖచంద్ర కళంకాభ మృగనాభ విశేషక అనగా ఆ తల్లి చంద్రుని వంటి ముఖము, చంద్రునిలో ఉన్న మచ్చవలే ఉన్న కస్తూరీ తిలకముచే విశిష్టమైనది. ఓం ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషకాయై నమః. ఆ తల్లి కస్తూరీ తిలకం ధరించి ఉంది. దీనిని చంద్రునిలో మనం చూసే ప్రదేశంతో పోల్చారు. lalitha సహస్రనామాలలో అమ్మవారి దివ్యనామము రాకేందువదన అనగా పూర్ణచంద్రుని వంటి ముఖము కలిగినది అనర్థము. ఓం రాకేందువదనాయై నమః. ఈ నామమును పౌర్ణమి నాడు అత్యంత శ్రద్ధగా ధ్యానం చేయాలి. పౌర్ణమి ఎటువంటి మచ్చలు లేకుండా ఉంటుంది. బీజాక్షరపరమైన రహస్యార్థాలను ఈ నామం కలిగి ఉంది.
lalitha సహస్రనామాలలో ఆ తల్లి యొక్క మరొక దివ్యనామము చంద్రమండల మధ్యగా, అనగా lalithadevi చంద్రమండలములో మధ్యగా ఉండునది. ఓం చంద్రమండల మధ్యకాయై నమః. పౌర్ణమి నాడు lalithadeviని సహస్రనామాలతో కీర్తించిన వారికి అన్ని శుభాలు ప్రాప్తిస్తాయి. lalitha సహస్రనామాలలో అమ్మవారి నామము చంద్రవిద్య, అనగా తల్లి చంద్రుని చేత ఉపాసింపబడిన విద్యారూపిణి. ఓం చంద్రవిద్యాయై నమః. lalitha సహస్రనామాలలోని మరొక నామము చారుహాస. ఆ తల్లి చిరునవ్వు చంద్రునితో పోల్చబడింది. ఓం చారుహాసాయై నమః. తల్లి చిరునవ్వే భక్తులు అనుభవించే ఆనందానికి కారణమవుతుంది. lalitha సహస్రనామంలో వాగ్దేవతల తల్లిని చారుచంద్ర కళాధర అని కీర్తించారు. ఓం చారుచంద్ర కళాధరాయై నమః అంటే తల్లి అందమైన చంద్రుని కళను ధరిస్తుంది అని అర్థము. పౌర్ణమి నాడు సాత్విక గుణం ప్రబలంగా ఉంటుంది. ఈరోజు తల్లిని ధ్యానించేవారికి వారి కోరికలన్నీ త్వరితంగా నెరవేరుతాయి. ఇంద్రునిచే పూజించబడే పౌర్ణమి తేజస్సులతో కూడిన దేవత మగవారికి కూడా మాటను ప్రసాదిస్తుంది. ఉల్లాసభరితమైన స్వభావానికి ప్రసిద్ధి చెందిన గంగానదిలా కాంచీనగరంలో నివసిస్తున్న ఈ తల్లి సద్గుణవంతులు, ధర్మాత్ములు అయిన ప్రజల దుఃఖాలను తరిమేస్తుంది. mukapanchasati స్తుతి శతకంలోని పదకొండవ శ్లోకాన్ని ప్రతినిత్యం పారాయణం చేసే చోట ఎంతటి కష్టాలైనా అమ్మవారి అనుగ్రహంతో తొలగిపోతాయి. అసాధ్యం అనుకున్న కష్టాన్ని కూడా తొలగించి మనస్సుకు శాంతిని కలిగించే కామాక్షీదేవి అనుగ్రహము పరిపూర్ణంగా పొందాలి.
రాకాచంద్ర సమాన కాంతివదనా నాకాదిరాజస్తుతా మూకానామపి కుర్వతి సురధునీ నీకాస వాగ్వైభవం. శ్రీకాంచీనగరీ విహార రసికా శోకాపహంత్రీ సతాం ఏకా పుణ్యపరంపరా పశుపతేరాకారిణీ రాజతే.
శుభమస్తు.